ఫిబ్రవరి ఒకటి నుంచి ప్రారంభం కానున్న మధ్యంతర బడ్జెట్ పై అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఈ బడ్జెట్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పద్దెనిమిది నెలలుగా నిలిచిపోయిన డిఏ బకాయిలను విడుదల చేయాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి చేసినట్లు ఎకనామిక్స్ టైమ్స్ కథనం పేర్కొంది. కరోనా సంక్షోభంలో తలెత్తిన ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయని అంగీకరిస్తూనే, దేశం అంటువ్యాధి నుండి కోలుకుంది మరియు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయని అన్నారు. అందుకే రానున్న బడ్జెట్ సమావేశాల్లో మూడు ఖాళీల కరువు భత్యం నిలుపుదల నిర్ణయాన్ని పునరాలోచించాలని లేఖ రాశారు. సస్పెండ్ చేసిన డిఏ బకాయిలను విడుదల చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పదవీ విరమణ చేసిన వారి కృషిని గుర్తించడమే కాకుండా దేశానికి చిత్తశుద్ధితో సేవలందించిన వారికి ఊరట లభిస్తుందన్నారు. ముఖేష్ సింగ్ లేఖపై కేంద్రం ఎలా స్పందిస్తుందో చూడాలి. కోవిడ్ మైనస్ పంతొమ్మిది మహమ్మారి దృష్ట్యా జనవరి రెండు వేల ఇరవై నుండి జూన్ రెండు వేల ఇరవై ఒకటి వరకు సుమారు పద్దెనిమిది నెలల పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు చెల్లించాల్సిన డియర్నెస్ అలవెన్స్ డిఏ మరియు డియర్నెస్ రిలీఫ్ డొక్టా ని మోడీ ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసింది. ఆ సమయంలో కోవిడ్ మైనస్ పంతొమ్మిది వ్యాప్తి చెందడం వల్ల కేంద్రం ఈ కఠినమైన నిర్ణయం తీసుకోవలసి వచ్చిందని ఫైనాన్స్ కోసం పంకజ్ చౌదరి చెప్పారు.